Friends, ఈరోజు అయితే మనకి మంచి హౌస్ అయితే సేల్ వచ్చిందండి. చూస్తాను మీకు హౌస్ మొత్తము. Fully Furnished house, చాలా బాగుంటుందండి. మంచి క్వాలిటీతో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది మెయిన్ ఎంట్రన్స్, వెస్ట్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. పార్కింగ్ ఏరియాలో కూడా మనకి పిఓపి అయితే ఉంటుంది. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు గ్రిల్తో పాటు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకి హాల్ అండి. హాల్లో T V setting area, P O P lights అన్నీ కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉన్నాయని చెప్పేసి. మనకు ఓనర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్పారండి. సైజ్ వచ్చేసి twenty six into forty five సైజ్లో అయితే ఉంటుంది. ఇది హాల్లో T V setting area. Ready to move house. Work మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనకు హాల్ నుంచి పార్టీషన్ ఇచ్చి డైనింగ్ హాల్ ఏరియా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ ఒక ఎంట్రన్స్ కూడా ఇచ్చారు. విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మనకు వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. కిచెన్ అండి. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా గమనించవచ్చు. లెఫ్ట్ సైడ్ మనకు వాస్తు ప్రకారం పూజ గది అయితే ఇచ్చారు. ఫినిషింగ్ కూడా అంతా మీరు గమనించవచ్చు. చాలా బాగుంటుంది హౌస్ అయితే. ఇది వచ్చేసి రెండు బెడ్రూమ్స్ మధ్యలో ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. పైన మనకు ఒక స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు. వెస్ట్రన్ మోడల్. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. First bedroom master bedroom. ఇక్కడ కూడా మీరు వుడ్ వర్క్, పిఓపి, మిర్రర్స్ అన్నీ కూడా గమనించవచ్చు ఎలా ఉన్నాయని చెప్పేసి. మనకి ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. వాష్రూమ్ పైన ఇక్కడ కూడా మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. సేమ్ మనకు హాల్లో ఎలా ఇచ్చారో అలా. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా పిఓపి, వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. మా నుంచి హౌస్ తీసుకున్న వాళ్ళకి మనమే రిజిస్ట్రేషన్, బ్యాంక్ లోన్ అన్నీ కూడా చూసుకుంటామండి. హౌస్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ టూ ల్యాక్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాం ఇలాంటి.